ఇంటికి ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తామని ఆనాడు చెప్పినాం పోయిన సంవత్సరం ఎవరెవరు ఎంతెంత వాళ్ళ ఇంటికి కరెంటు వాడినరో ఆ లెక్కలు కట్టి ప్రతి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు రెండు వందల యూనిట్ల వరకు తొందరలోనే ఉచిత కరెంటు మీ ఇంటికి ఇచ్చే బాధ్యత మీ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది పేదల ప్రభుత్వం తీసుకుంటుంది ఆ ఎలా ప్రగతి భవన్ అనే పేరు మీద పెద్ద గడిని నిర్మించుకొని కష్టాలు చెప్పాలి అని గద్దరన్న పోతే ఎర్ర టెండకు మిట్ట మధ్యాహ్నం మూడు గంటలు నీ గేటు దగ్గర నించో పెట్టినావు కదా కేసీఆర్ ఈ పాపం ఊరికెపోతుందా అని నేను అడుగుతున్నా అందుకే కదా పార్టీని మొన్న జరిగిన ఎన్నికల బొక్కలు ఇరగొట్టి బోర్ల బొక్కలేసి గుణపాఠం చెప్పిన గద్దరన్న ఉసురు తలిగింది కాబట్టి మీ బొక్కలు ఇరిగిన బిడ్డాది గుర్తు పెట్టుకోండి అని నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఇవాళ ఈ ప్రభుత్వం మీది మనది ఈ ప్రభుత్వం పేదోళ్ళది ఈ పేదోళ్ళ ప్రభుత్వంలో ఆదిలాబాదు దత్త తీసుకుంటాం తప్పకుండా తుమ్మిడి దగ్గర ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అనుమతితోని సాగునీటి ప్రాజెక్టును కడతాం కుప్టీ ప్రాజెక్టును కడతాం సబర్మతి ప్రాజెక్టును కడతాం ప్రాజెక్టును రిపేర్ చేస్తాం ఈ ప్రాంతాన్ని సాగునీటి రంగంలో పైనుంచి వస్తుంటే మా కొండ సురేఖక్క చూపిస్తుంది కింద క్రేన్ పెట్టి బాయి తవ్వుకుంటూరు నీళ్ళ కోసం సాగునీటి కోసం మరి ఆ సన్నాచోడు కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినా అన్నది ఏడిచ్చిండ వచ్చిన ఇవాళ హెలికాప్టర్ల పైనుంచి వస్తే ఎడారిని చూసినట్టుంది ఎండిపోయిన పొలాలు కనిపిస్తున్నాయి నీళ్ళ కోసం బావులు తవ్వుకుంటురు ఇవాళ బాయిదో పోయే క్రేను అది చూపించి సురేఖక్క అన్న ఇంకా బాయిల వ్యవసాయమే ఉంది ఇక్కడ నీళ్లు రాలేదని ఇవాళ వస్తావా కేసీఆర్ నీకు మళ్ళీసారి చూపిస్తా ఈ ప్రాంతాన్ని ఎనాడ నువ్వు వచ్చినావో రాలేదో నాకు తెలియదు ఎన్నికలప్పుడు వచ్చి ఉంటావు కానీ ఈ ప్రాంతాన్ని చూడడానికి ఎప్పుడన్నా వచ్చినావా రా ప్రభుత్వం హెలికాప్టర్ పెడతది మేము వస్తాం నీకు చూపిస్తాం కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తా అనే పేరు మీద లక్షల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డావు తప్ప ఈ ఆదిలాబాద్కు నీళ్ళు ఇవ్వలేదు అందుకే ఈ ప్రాంతాన్ని సస్యశామలం చేయడానికి సాగునీటి ప్రాజెక్టులను కట్టే బాధ్యత మా పార్టీ తీసుకుంటుంది మా ప్రభుత్వం తీసుకుంటుంది నిన్నమన్నా మాట్లాడుతున్నారు వాళ్ళోళ్ళు మూడు నెలల ఆరు నెలల కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా ఎవడ్రా పడగొచ్చు తోడు పడగొడతారా ఎవడు కొట్టేది నేను అడుగుతున్నా వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరు చూసుకుంటే ఊరుకుంటారా పడగొడితే ఊర్లలోకి రాణిస్తారా ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే మీ ఊర్లో కోదండం కోదండమేసి కొట్టండి లాగుల తొండలు ఇడవండి ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ఆడ అనుకుంటుండు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం గూలుతుందని నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ కాందాన్ని మొత్తం వచ్చిన బోర్ల బొక్కల పండబెట్టి తొక్కుతాం ఎవడ నీ ప్రభుత్వం పడుతుందనో ఆరు నెలలకో మూడు నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని అని చెప్పిండంటే మూతి పండ్లు రాలేయని నేను చెప్పదలుచుకున్నా